హాయ్, సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. తిరుమలలో chandragiri కాన్స్టిట్యున్సీకి చెందిన tdp mla puliparthi Nani తన 300 మంది అనుచరులతో బ్రేక్ టైంలో తిరుమల srivaru దర్శనానికి వచ్చి చాలా హడావిడి చేశారట. దీనివల్ల సామాన్య భక్తులకు చాలా ఇబ్బంది కలిగింది అని వార్తలు వస్తున్నాయి. ఆయన తన పార్టీ ఎమ్మెల్యేలకు చెందిన వివిధ ఎమ్మెల్యేల సిఫార్సు లేఖలు తీసుకొని దాదాపు 300 మందితో కలిసి వెళ్ళటం వల్ల చాలా విమర్శలకు గురవుతున్నారు. ఇప్పుడు ఏంటంటే, గతంలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు రోజా ఇలాగే బ్రేక్ దర్శనాలని అవని ఇవని చాలా గందరగోళం చేసి ఎన్నో విమర్శలు ఎదుర్కొంది. అలాగే ఇప్పుడు తమ పార్టీ ఎమ్మెల్యే puliparthi Nani కూడా ఇలాంటి పనులు చేయడంపై టీడీపీ శ్రేణులే బగ్గుమంటున్నాయి. ఎందుకు మనం వాళ్ళని విమర్శించాము, మీరు కూడా ఇలా చేస్తే ఎలాగా, ఇప్పుడు అధికారం ఉంది కదా అని మనం కూడా వాళ్ళలాగా చేయడం ఏంటి అని చాలా విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే సామాన్య భక్తులకి ఇప్పుడు చూడండి, TTD సామాన్య భక్తుల కోసం చాలా చర్యలు తీసుకుంటోంది ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు కూడా రేపు 22 నుంచి కేవలం ఒక రోజుకి 1000 మాత్రమే ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అలాగే చాలా కొన్ని బ్రేక్ దర్శనాలు అవి ఇవి తగ్గించడం, సామాన్య భక్తులకు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు రద్దీ బాగా ఉంది అని తెలుస్తోంది. 18 గంటల సమయం పడుతుందట సామాన్య భక్తులకి. సో క్యూ లైన్లు అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి బయట వరకు క్యూ ఉందట. సో అంటే ఎలాంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా TTD మాత్రం చాలా మంచి చర్యలు తీసుకుంటుంది. వాళ్ళకి భోజనాలు కానీ, కాఫీ, టీ అలాంటివి ఇవ్వటం, టిఫిన్లు, పలహారాలు అందజేయడంలో ఎలాంటి లోటు లేదు జరుగుతున్న ఈ సమయంలో అధికార పార్టీ ఎమ్మెల్యే అలా చేయటం కాదు కదా. మరీ 300 మంది ఏంటండి? ఓ 10 మంది అన్నారు, లేదా 5 మంది అన్నారు, 15 మంది అన్నారు. ఓకే, ఎమ్మెల్యే కనుక మరో 2 సిఫార్సు లేఖలు తీసుకువెళ్ళి బ్రేక్ దర్శనం చేసుకున్నారంటే ఓకే. 300 మంది ఒక్కసారిగా వెళ్ళేసరికి ఎన్నో గంటల పాటు సామాన్య భక్తులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడ ఎన్ని ఇక్కట్లు పడతారు, కొన్ని వేల మంది వస్తుంటారు కదా తిరుమలకి, వాళ్ళని దృష్టిలో ఉంచుకోవాలి కదా. అధికారం ఉంది కదా అని చేస్తే ఎలాగో తప్పు కదా. ఎవరో వైఎస్ఆర్సీపీ టైంలో రోజా చేసిన తప్పులు మళ్ళీ మీరు చేస్తే ఏం లాభం? కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం మీరు జాగ్రత్తగా ఉండాలి కదా. నో, ఇది కరెక్ట్ కాదు. ఓం నమో వెంకటేశాయ.